హాయ్ అండి, బాగున్నారా? నేను ఇంతకుముందు ఒక మోటార్ వీడియో ఒకటి పెట్టాను అనమాట. ఆ వీడియో ఈ వీడియో ఒకటి కాదండి, అది వేరే వీడియో, ఇది వేరే వీడియో. ఆ వీడియో ఏంటంటే స్విచ్ చేసినప్పుడు మోటార్ సౌండ్ వచ్చింది, కానీ మోటార్ తిరక్క వైండింగ్ కాలిపోయింది. అది ఎందుకు కాలిపోయింది అనేది మీకు ఆ వీడియోలో క్లారిటీ అయితే ఇచ్చాను. కావాలంటే మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో వచ్చేసి ఇది మోటార్కి వచ్చే వైర్ కనెక్షన్లు అయితే ఎలకలు కటింగ్ చేసి కొరిగేసినాయి, చాలా లోపలికైతే కొరిగేసినాయి. ఎలా ఎంత లోపల కొట్టేసినాయి అనేది నేను మీకు చూపిస్తాను. అయితే ముందుగా ఎలకలు ఈ వైరు ఎందుకు కొట్టేసింది, దేనికి కొట్టేసింది అనేది నేను మీకు తర్వాత అయితే చెప్తాను. మొత్తానికైతే వైర్లు కొట్టేసినాయి. వాళ్ళు పొద్దున్నే లేచి మోటార్ స్విచ్ ఆన్ చేసుకుంటే అది మోటారు పనిచేయట్లేదంట, మోటారు ఆన్ అవ్వట్లేదంట. అయితే వాళ్ళు ఓనర్ గారికి ఫోన్ చేస్తే ఓనర్ గారు నాకు ఫోన్ చేశారు. నేను వెళ్ళి చూస్తే చూసారా ఎంత లోపలికైతే కటింగ్ చేసిందో. చేయి చేయి పట్టదు, కనెక్షన్ అవ్వడానికి చేతికి ఆ వైర్ రాదు. మరి ఆ వైర్లు తీసి కనెక్షన్ ఇవ్వాలి. మరి ఎలా ఇవ్వాలి, ఏం చేయాలి? మరి చేయి పట్టదు, వైర్ కనెక్షన్ ఎలా ఇవ్వాలి? కనెక్షన్ ఏమో గోడమ్మడి పెట్టి ఉంది. మరి కనెక్షన్ ఇవ్వాలంటే చేయి పట్టదు కదా. ఇప్పుడు ఆ రెండు వైర్లు కనెక్షన్ అవ్వటం కోసం మొత్తం మోటార్ అంతా ఊడతీసి పక్కన పెట్టుకొని ఆ పాత వైర్లు తీసి కొత్త వైర్లు అయితే ఇవ్వాలండి. ఎందుకంటే అప్పుడు బిగించిన వాళ్ళు ఆ కనెక్షను ఇచ్చే బాక్సు గోడమ్మట పెట్టి బిగించారు కాబట్టి కస్టమర్లు బిగించుకునేటప్పుడైనా లేకపోతే వర్కర్స్ బిగించేటప్పుడైనా ఆ కనెక్షన్ మా బాక్స్ మాత్రం ఇలా ఎదురుగా ఉండేటట్టుగా బిగించుకోవాలనేది నా అభిప్రాయం. నేనైతే కనెక్షన్ అలా గోడమ్మట పెట్టి బిగించను, ఎదురుగా ఉండేటట్టుగానే బిగిస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా కనెక్షన్ మార్చుకోవాలన్నా, క్లచ్ పనిచేస్తుందా లేదా చెక్ చేసుకోవాలన్నా, వైండింగ్ బాగుందా లేదా చెక్ చేసుకోవాలన్నా, ఎప్పుడైనా వైర్ ఇలా కొట్టేసినప్పుడు చేసుకోవాలన్నా అనుకూలంగా ఉంటుంది. మోటార్ అయితే మొత్తం ఊడ తీసుకోకుండా ఆ రెండు వేలు కటింగ్ చేసేయటం వల్ల ఈ స్టార్టర్ కూడా ట్రిప్ అయిపోయింది. ట్రిప్ అవ్వటం వల్ల ఏంటంటే పైన ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి సెకండ్ ఫ్లోర్ వాళ్ళకి కూడా అది ముందు స్టార్టర్ కూడా పనిచేయట్లేదు. తర్వాత స్టార్టర్ని ముందు షార్టేజ్ అయితే చేశాను అనమాట. లేదంటే కస్టమర్ కొత్త స్టార్టర్ అయితే తీసుకొని బిగించుకోవాల్సి వచ్చేది. కాబట్టి కస్టమరు కొత్త స్టార్టర్ తెచ్చుకొని బిగించుకోకుండా దాన్ని షార్టేజ్ అయితే చేసి ఆ స్టార్టర్ పనిచేసే విధంగా అయితే నేను సెట్ చేశాను. ఇక స్టార్టరు పనిచేస్తుంది, యాక్షన్ ఉంది అనుకున్న తర్వాత ఈ మోటార్ని అయితే నేను ఆ తెప్ప ఊడ తీసేసి ఆ లోపల ఉన్నటువంటి ఆ వైరు కొట్టేసిన వైర్ని తీసేస్తున్నాను అనమాట. ఆ వైరు తీసేసి కొత్త వైర్లు అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి.
ఆ పాత వైరు తీసేటప్పుడు నిదానంగా జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే ఈ లోపల నుంచి ఊడొచ్చేస్తాయి. తర్వాత కొత్త వైర్లు ఇచ్చేటప్పుడు కూడా ఈ ఒకదానికి ఒకటి అంటుకోకుండా, ఒకదానికి ఒకటి ఆనుకోకుండా జాగ్రత్తగా అయితే కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. ఎందుకంటే clutch wire, condenser wire, winding వైర్లు అవన్నీ ఉంటాయి కాబట్టి కనెక్షన్ ఇచ్చేటప్పుడు ఒక వైరుకి ఒక వైరుకి టచ్ లేకుండా జాగ్రత్తగా లూజ్ లేకుండా కూడా ఇచ్చుకోవాలి. లూజ్ ఉంటే కనుక వైర్లు కాలిపోతాయి. ఆ లూజ్ లేకుండా మనం టైట్ అయితే చేసుకొని బిగించుకోవాలి. ఇక అది బిగించుకున్న తర్వాత స్టార్టర్ కనెక్షన్ అయితే ఇచ్చేసుకొని అది ఆన్ చేస్తే మోటార్ అయితే చక్కగా పనిచేస్తుంది. అది స్టార్టర్ సెట్ అయింది కాబట్టి ఇబ్బంది లేదు. స్టార్టర్ కనుక ఒక సెట్ అవ్వకపోతే కస్టమర్కి కొత్త స్టార్టరు పెట్టాల్సి వచ్చేది. అయితే కొత్త స్టార్టరు పెట్టే పని లేకుండానే షార్టేజ్ చేయటం వల్ల అది సెట్ అయిపోయింది. నేను మీకు ఎలకలు ఎందుకు కొట్టేసినాయి అనేది నేను తర్వాత చెప్తానని చెప్పే కదా, అది ఇదిగోండి ఈ గోడకి దెమ్మకి ఖాళీ అయితే ఉంది కదా, ఆ ఖాళీ అనేది ఉండకూడదు. ఆ ఖాళీ ఉంటే చెత్త వెళ్ళిపోయి చెత్త మొత్తం దాంట్లో ఉండిపోయి ఆ చెత్త కోసం అయితే ఎలకలు వచ్చి ఆ వైర్ అయితే కట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఆ గోడమ్మటే దెమ్మ ఖాళీ లేకుండా దెమ్మ ఆని చేసుకుని కట్టుకుంటే ఖాళీలో చెత్త అనేది ఉండేది కాదు. ఇక అది నేను కస్టమర్కి అయితే చెప్పాను, అలా ఖాళీ లేకుండా అది బూడిపించేసుకోండి అని. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో నేను మీకు కలుస్తాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.